ఇవాళ మీ అందరికీ తెలుసు, మార్చి ఇరవై ఎనిమిదిన మా MAD Square release అయింది. Morning eight o'clock shows నుంచి హైదరాబాద్లో, ఆంధ్రాలో అందుట్లో షో స్టార్ట్ అయ్యి సూపర్ హిట్ టాక్తో, మ్యాట్నీలతో ఎక్కడ ఒక షో కూడా ఇప్పుడు దాకా హౌస్ఫుల్ లేకుండా వినపడలేదు నాకు. అన్ని షోస్ మ్యాట్నీలో హౌస్ఫుల్ ఉన్నాయి. చాలా హ్యూజ్ ఓపెనింగ్ తీసుకుంది. చాలామంది మ్యాడ్తో కంపేరేటివ్గా మాట్లాడుతున్నారు. మ్యాడ్ వన్ క్లోజింగ్ ఫిగర్లు ఏమొచ్చినాయో కొన్ని ఏరియాల్లో అవన్నీ డే వన్ వస్తాయి ఇవాళ మ్యాడ్ స్క్వేర్కి. మీరందరూ కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. మేము చాలా మంది చాలా ముందు ప్రెస్ మీట్లో నేను మా డైరెక్టర్ చెప్పినట్టు కథ ఎక్కడ ఉండి ఉండదు, ఓన్లీ నవ్వుకుంటూ ఉండి ఉంటారు. అలానే బాగా ఇంకా ఈ పది రోజులు బాగా నవ్వుకోవాలని కోరుకుంటున్నాను సార్.
అంటే పెద్ద కాంపిటీషన్లో వచ్చి హిట్ కొట్టారు, డబుల్ కిక్ ఇచ్చిందండి.
డబుల్ కిక్లు సింగిల్ కిక్లు తెలియదు కానీ మూడు గత మూడు సార్లుగా మిస్ అయింది.
మిస్ అయింది.
ఈసారి కొంచెం బెటర్ పాజిటివ్గా ఉన్నాం. స్టార్ట్ పాజిటివ్గా ఉంది at least, so happy.
అంటే ఇది మీకు బుక్ my షోస్లోనే ఆ ట్రెండ్ కనిపించింది వంశీ గారు. అంటే డే వన్ నుంచి, మార్నింగ్ నుంచి, నిన్న నుంచి బుక్ my షోలో ఆ డిఫరెన్స్ కనిపించింది.
Per hour ten K
దాన్ని ఎక్స్పెక్ట్ చేశారా? అంటే
Book I mean opening వస్తుంది అని డెఫినెట్గా తెలుసు, ఎందుకంటే టీజర్ బాగా బాగా క్లిక్ అయింది. ట్రైలర్ టీజర్ అంత రీచ్ రాకపోయినా ట్రైలర్కి మంచి రీచ్ వచ్చింది. సో ఓపెనింగ్ పడుతుందని డెఫినెట్గా తెలుసు. కానీ మీరు అందరూ మళ్ళీ హంగామా చేసినట్టుగా కొంచెం రేట్ ఎఫెక్ట్ ఉంటుంది అన్నారు. సో ఆంధ్ర మీద కొంచెం రేట్ ఎఫెక్ట్ ఉంది అని ఇది అది అని అన్నారు. అన్ని చోట్ల బంపర్ ఓపెనింగ్ తీసుకుంది. వైజాగ్లో కానీ, తిరుపతిలో కానీ, రాయలసీమలో చిన్న చిన్న స్టీసీ బీసీ స్టేషన్స్లో కానీ, వీటిల్లో కానీ, వాటిల్లో కానీ తెలుగు ప్రజలు మళ్ళీ దాన్ని ప్రూవ్ చేశారు. కంటెంట్ని వాళ్ళు నమ్మితే వాళ్ళు నవ్వుదామని ఫిక్స్ అయ్యి వచ్చారు, నవ్వుకుంటూ వెళ్ళి సూపర్ హిట్ చేశారు సినిమాని.
మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ప్రిపేర్ చేశారు ఆడియన్స్, కథేమి లేదు, అదే బాగా వర్కౌట్ అయింది. మేము కూడా అదే ఎక్స్పెక్ట్తో వెళ్ళాము. డైరెక్టర్ గారు ఏదో కథ ఉందన్నారు కానీ మీరు చెప్పిందే కరెక్ట్, ఒక లైన్ ఉందంతే. మీరే మీరు మీరు ప్రిపేర్ చేయడం వల్లే మేము అలా అలా ప్రిపేర్ అయ్యి వెళ్ళాము, మాకు బాగా నచ్చింది,
అంటే నన్ను ప్రిపేర్ చేసిన డైరెక్టర్ కదా, నేను సినిమా చూసినప్పుడు బాగా తీసుకోగలను కథ ఏం లేకుండా అన్నాను. సో అందుకని అదే చెప్పే జనానికి.
అదే వర్కౌట్ అయింది.
వంశీ గారు, అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా క్లోజింగ్ ఫిగర్స్ అన్ని కూడా ఫస్ట్ డేనే వచ్చేస్తాయని చెప్పి, అంటే ఎస్,
మ్యాడ్ వన్ క్లోజింగ్ ఫిగర్లు అంటే ఎప్పుడు నా సీక్వెల్ తీస్తే కంపేర్ చేసుకుంటారు కదా మ్యాడ్ ముందు దాంతో.
అవునవును,
నేను క్లియర్గా చెప్తున్నా, కొంతమందికి మ్యాడ్ వన్ నచ్చి ఉండొచ్చు, ఎందుకంటే కాలేజ్ సినిమా కాబట్టి కాలేజీలో లవ్లీ అని నచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ కంపారిటివ్గా చెప్తున్నా, మ్యాడ్ వన్ క్లోజింగ్ ఫిగర్లు డే వన్ ఫిగర్లుగా వస్తాయి చాలా ఏరియాలు.
అంటే రిలీజ్ ఎక్కువ ఎక్కువ థియేటర్ స్క్రీన్స్ రిలీజ్ అయ్యాయి.
రిలీజ్ ఎక్కువ, ఓపెనింగ్ ఎక్కువ. అప్పుడు కూడా నాలుగైదు సినిమాల్లో వచ్చింది ఓపెనింగ్, పెద్ద ఓపెనింగ్ పడింది, అన్ని ఫ్యాక్టర్స్ వెళ్ళిపోయినాయి. ప్లస్ మీకు ముందు కూడా చెప్పినట్టు మాస్ సినిమా, మూమెంట్ సినిమా, ఇది ఇంకా ఎక్కువ రీచ్ ఉంటుంది.
అంటే సెలబ్రేషన్స్ వైపు కనిపిస్తుంది ఎక్కడ చూసినా థియేటర్లో గ్యాంగ్లు గ్యాంగ్లు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు.
ఇవాళ మన నా జర్నలిస్ట్ మీ బ్యా మన జర్నలిస్ట్ బ్యాచ్లోనే ఫనీ ఫోన్ చేశాడు. మీడియా షోలో చూడలేదంట, ఒక జనరల్ షోలో చూస్తే పక్క ఆవిడ పక్క సీటో ఎదురు ముందు సీటో ఒక లేడీ కూర్చుందంట. రెండు గంటలు ఆ అమ్మాయి సీట్లో ఆల్మోస్ట్ పొర్లుతూనే ఉందంట. అట్లా చూసిన తర్వాత ఇంకా రిపోర్ట్ ఎందుకండి సినిమాకి, ఏం రిపోర్ట్ చెప్పాలి, ఎందుకు ఏంటండి అలా ఉంది సినిమా, మ్యాడ్ త్రీకి ప్రిపేర్ అయిపోండి అని చెప్పాడు.
మీరు ప్రిపేర్ అయ్యారు, టైటిల్ కూడా వేసేసారు కదా సార్, ప్రిపేర్
అలా ఫోన్ చేశారు. అది ఏదైనా సీక్వెల్లో వేయటం అది మా ఫార్మాలిటీ వేసాం, కానీ మీరు చెప్పండి త్రీ తీయచ్చా లేదా?
టిల్లుకి మ్యాడ్కి రైటింగ్ అండి.
three hundred percent. దీనికి దీనికి ట్యాగ్ లైన్ గారి పెళ్ళి అని పెడితే బాగుంటుంది.
ఈసారి కళ్యాణ్ పెళ్ళి.
సార్ వంశీ గారు, మామూలు ఇలాంటి సినిమాలు యూత్ ఎక్కువ వస్తారు, కానీ ఫ్యామిలీస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు టాక్ ఉంది.
ఇది ఫ్యామిలీ సినిమాగానే ప్రమోట్ ప్రమోట్ చేసాం మేము అందరిది. ఎందుకంటే లడ్డు పెళ్లి దగ్గర ఎక్కువ ఫాదర్ ఇది ఉంటారు, సెకండ్ హాఫ్లో కూడా ఎక్కువ సునీల్ గారితో మీరు అందరూ అబ్జర్వ్ చేసి ఉంటారు, సునీల్ గారితో ఎక్కువ ఫాదర్ హ్యూమర్ ఎక్కువ ఉంది. సో ఫ్యామిలీస్కి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ నచ్చేటట్టుగానే ఉందని చెప్పాము. ఎక్కడ I mean adult humour ఏది వల్గర్గా ఎక్కడ ఉండదు అని అందుకే ముందు నుంచి చెప్తుంది క్లియర్గా.
బయట బాగా ఎండ ఉంది, థియేటర్కి వస్తే హ్యాపీగా చల్లగా సినిమా చూసి రెండున్నర గంటలు ఎంజాయ్ చేయొచ్చు.
నవీన్,
సార్, ఎక్స్పెక్టెడ్ నెంబర్స్ ఏమైనా అనుకుంటున్నారా?
మీరు ఊహించని ఫిగర్లు వస్తాయి. ఇవాళ అదిరిపోయే ఫిగర్లు కనబడతాయి, రేపు కొంచెం తగ్గుతాయి. ఇండస్ట్రీ అంతా మళ్ళీ తగ్గిపోయింది తగ్గిపోయింది అని హంగామా చేయడానికి ఎలాగో రేపు ప్రీ ఫెస్టివల్ కాబట్టి రేపు తగ్గుతాయి. ఇవాళ రేపు కలిపి ఎంత ఉందో సండే ఒక్కరోజు అంత ఉంటుంది, మండే ఒక్కరోజు అంత ఉంటుంది. మళ్ళీ ఊహించని ఫిగర్లు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ నేను చెప్పి దాన్ని మళ్ళీ ఏదో ఒక కాంట్రవర్సీ చేయడం నాకు ఇష్టం లేదు, కానీ ఊహించని ఫిగర్లు వస్తాయి మళ్ళీ.
సితారాలో మ్యాడ్, సితారాకి మ్యాడ్ టీమ్ అనేది ఒక బిగ్గెస్ట్ డిస్కవరీ అనిపిస్తుంది.
మొన్న ప్రీ రిలీజ్లో సంగీత్ చెప్పాడు కదా, నవీన్ అంటే ఎవరు కనబడ్డని, ఇదిగో నవీన్ నూలి. సినిమాని నాకు కూడా ఫస్ట్ సినిమా అంతా ఫ్లోలో చూసుకున్నప్పుడు ఫస్ట్ హాఫ్ బాగా నచ్చి నవీన్ సెకండ్ హాఫ్లో నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి నవీన్ అంటే కూడా నువ్వు నోరు మూసుకుని థియేటర్లో సినిమా చూడు సెకండ్ హాఫ్ బాగుంది అని చెప్పిన ఫస్ట్ మనిషి ఇతని. తర్వాత మా బాబాయ్ నమ్మారు సెకండ్ హాఫ్ అంతా. నేను ఎంతో కొంత కొంచెం కొంచెం డౌట్లు పడుతున్నా కూడా నువ్వు నోరు మూసుకుని థియేటర్లో చూడు థియేటర్ సినిమా అని చెప్పిన ఫస్ట్ మనిషి ఈయన మా బాబాయ్, అంత కాన్ఫిడెంట్గా. దాని తర్వాత మీ మీడియాలో ఫస్ట్ చూసిన పర్సన్ రాంబాబు, నిన్న మధ్యాహ్నం చూసి రేటింగ్ వేసాడు అంత ధైర్యంగా, అతను కూడా సెకండ్ హాఫ్ బాగుందన్నాడు. సో నా జడ్జ్మెంట్ కంటే వీళ్ళందరూ జడ్జ్మెంట్ బాగా ప్రూవ్ అయింది సార్, అందుకని మీకు పరిచయం చేస్తున్నాను నవీన్ నూలి.
ఇప్పుడు బాగా వాడేస్తున్నారు ఆయన వంశీ గారు.
నవీన్ నూలి
నవీన్ ఏది నచ్చిందని చెప్ప, నచ్చిందంటే మాత్రం బ్లాక్ బస్టర్ అని రెండు సినిమాలు చేశారు.
మరి అది ప్రూవ్ చేసాం కదా మళ్ళీ.
అదే అట్లా పదకొండు పదకొండు వాడే.
నవీన్ అన్న వీడియో కూడా పెట్టండి ఈసారి. ఈసారి వస్తున్నాం.